ఓకే అండి, బయట నుంచి చూపిస్తాను. మంచు అయితే విపరీతంగా పడిపోతుందండి. హోటల్ చూపిస్తాను బయట. ఇదిగో ఈ హోటల్లో స్పెండ్ చేసాం, చూపించాను కదా. అసలు ఎక్కడ రూమ్ దొరకలేదండి. తిరిగి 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 చివరిగా అయితే ఏదో చిన్న అదృష్టం వల్ల ఈ రూమ్, ఈ హోటల్ పేరు ఏంటండి?
అభితేజ్.
అభితేజ్ హోటల్ అనమాట. రెస్టారెంట్, రిసార్ట్స్, అభితేజ్ రిసార్ట్స్ అనమాట.
రిసార్ట్.
సిటీకి కొంచెం అవుట్స్కర్ట్స్లో ఉందన్నమాట.
City
హాయ్ చెప్తారా శ్రీను గారు?
హాయ్.
శ్రీను, తన పేరు శ్రీను అనమాట. రాత్రి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఎవరైనా
104 ఎవరు? 104.
ఏంటి టూరిస్టులు ఎవరైనా ఉంటే, అది చూడడానికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే హోటల్లో స్టే చేయండి. రీజనబుల్ కాస్ట్స్ అనమాట. ఓకేనండి, బయట నుంచి చూపిస్తాను ఇది రిసార్ట్స్ ఎలా ఉందన్నది. ఓకే, ఇదేనండి మేము స్టే చేసిన రిసార్ట్స్. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉందండి. సిటీ అవుట్స్కట్స్లో అనమాట, హైవే పక్కనే. ఓకే అండి, అరకులో అయితే ఇదిగోండి మొట్టమొదటిసారిగా సన్ఫ్లవర్ తోట, పొద్దుతిరుగుడు తోటకైతే వచ్చాము. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చాలామంది ఫొటోస్ దిగుతున్నారు చూడండి. రోడ్డు పక్కనే ఉందండి. ఈ తోట వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది.
బాగానే ఉన్నాయా స్పెట్స్? బాగానే ఉందా నాకు?
మీకు బాగానే ఉన్నాయి. ఇంకా
చాలా బ్యూటిఫుల్గా ఉందండి తోట అయితే. చూడండి, నేను రెండోసారి ఇది చూడడం.
ఏమే అలా చెప్తారే?
మొన్న లంబసింగిలో చూసాను, ఇప్పుడు అరకులో చూస్తున్నాను. ఇంకా పెద్ద మొక్కలు, ఇవి చిన్నగుండే పూచిని అయినా సరే చాలా
నాకు ఎంత కృషి చేస్తున్నారు కాబట్టి డబ్బులు వస్తున్నాయి.
నాకైతే సిగ్గు.
బాగుందండి.
తీయలేదు, తీయలేదు. పెట్టు పోసు. ఇంకో పోసు.
అయితే అరకు పేనరీకి వచ్చామండి. ఇది బయట నుంచి అనమాట, లోపలికి వెళ్ళి చూద్దాం. ఎక్కువ ఇక్కడ వెడ్డింగ్ షూటింగ్స్ అలాగే సినిమా షూటింగ్స్ జరుగుతూ ఉంటాయంటండి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి చూద్దాం. చెట్లు అయితే అబ్బా ఎంత చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఏదో ఫారెన్ సినిమాలో చూసే చెట్లులా ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది బయట నుంచి. లోపలికి కూడా వెళ్దాము.
సరే, లోపలికెళ్ళి అయితే చూసేద్దాం. ఓకేనండి. అలాగే మన సబ్‌స్క్రైబర్ కలిసారండి. వైజాగ్ నుంచి వచ్చారు.
హాయ్.
సిస్టర్ పేరేంటి సిస్టర్ మీ పేరు?
అనుష.
అనూష సిస్టర్ గారనమాట. గుర్తుపట్టి పలకరించారు. చాలా హ్యాపీ. అలాగే లాస్ట్ నిన్నటి వీడియోలో కూడా చాలా మంది కలిసారు. ఆల్రెడీ మీరు కూడా చూసేస్తారు ఆ వీడియోలో. చాలా మంది హాయ్ చెప్పారు. నాకైతే హ్యాపీగా ఉందండి. ఎక్కడికెళ్ళినా ఒక 100 మందిలో కనీసం 10 మందైనా గుర్తుపడుతున్నారు. I am so happy అండి. గుర్తుపట్టి మీరు పల్లెటూరు అమ్మాయి కదా అని పలకరిస్తున్నారు. హ్యాపీ, హ్యాపీ, హ్యాపీ అండి. ఓకే అండి. Thank you.
Thank you. Bye.
Thank you so much. Okay అండి. లోపలికైతే వెళ్ళిపోదాము. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ టికెట్ కౌంటర్ అనుకుంటా ఇది. ఇవన్నీ చెక్కతోనే చేసినవండి. ఒరిజినల్ వుడ్ అన్నమాట. కాకపోతే షైనింగ్ పాలిష్ చేశారు పైన. బావుంది. టికెట్ తీసుకుంటున్నాము లోపలికెళ్ళడానికి.
అలా విడిగా ఉంటే ఏమొచ్చింది?
నువ్వు తీసుకో.
టికెట్ ఎంత పెద్దవాళ్ళకెంత? పెద్దవాళ్ళకైతే 25 రూపీస్, చిన్న పిల్లలకైతే రూ. 10. ఓకేనండి. లోపలికైతే ఎంటర్ అయిపోయాము. చూడండి, చాలా బ్యూటిఫుల్‌గా ఉందండి లొకేషన్ అయితే. లోపల ఏమేమి ఉంటాయన్నది ఇక్కడ మెనూ ఉంది చూడండి.
ఇటు నుంచి ఇటు నుంచి ఉంటుంది.
ఇంగోండి.
చూస్తాను ఎంత అందంగా తీస్తారు.
ఇందాక చెప్పావు కదా జూలు. ఇలాగే
ఇందాక నేను ఇందాక చెప్పింది ఇప్పుడు బాగా.
చాలా బ్యూటిఫుల్‌గా ఉందండి. లోపలికైతే వచ్చేసాము. హ్మ్. ఇవంతా వుడ్‌తో చేసినవేనండి. చాలా బ్యూటిఫుల్‌గా ఉందండి. నేను మాటల్లో చెప్పలేనండి. అరకు వచ్చిన వాళ్ళు విజిట్ చేయండి తప్పకుండా. ఇది అరకు పీనరీ. ఇక్కడ వెడ్డింగ్ షూటింగ్సు, అలాగే సినిమా షూటింగ్‌లు కూడా జరుగుతాయంట. ఇక్కడ వెడ్డింగ్ షూటింగ్స్ అయితే ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి ఇక్కడ. ఓకే అండి. మనం కూడా పైకెక్కుదాము.
చెట్లు చాలా బాగున్నాయండి. ఇవి చూడ్డానికి చిన్నగా కనిపిస్తున్న వీడియోలో డైరెక్ట్‌గా అయితే అసల నిటారుగా పెద్దగున్నాయండి. దీనికి ఈ చెట్లే అందమండి. అంత బ్యూటిఫుల్‌గా ఉంది లొకేషన్ అయితే.
గుడిసి కనిపించదు, గుడిసి కూడా కనిపించదు. ఏంటి చేతబడి చేసింది మనల్ని? ఏంటి చేతబడి చేసింది దాంట్లో ఇటు సైడ్ అటు సైడ్ తిరిగాము.
ఇక్కడ ప్రతీది చెక్కతో చేసిందేనండి. చాలా అంటే చాలా కళాత్మకంగా కనిపిస్తున్నాయి. ప్రతీది చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయండి. చూడండి, అక్కడ వెడ్డింగ్ షూటింగ్ జరుగుతుంది. ఇదిగోండి ఈ పీనరీ దగ్గర పుట్ట కూడా ఉందండి. పెద్ద పుట్ట. అలాగే అవతల రైల్వే ట్రాక్ అండి. కనిపిస్తుందండి రైల్వే ట్రాక్? చూపిస్తాను. అదిగోండి రైల్వే ట్రాక్. ట్రైన్ వెళ్ళేటప్పుడు బాగా కనిపిస్తుంది అనుకుంటా అండి అందంగా. హా! ఓకే అండి. ఇక్కడ వీడియో అయితే ఇది. చాలా బాగుందన్నమాట లొకేషన్ అయితే. తప్పకుండా విజిట్ చేయండి. ఓకేనా? పెద్ద పెద్ద చెట్లు. బాగుంది. కొండంటే కొండ కాదు. ఓ my God! Galikonda view point అంటండి ఇది.
ఏ అమ్మాయి.
అదిగోండి అక్కడి నుంచి అలా ఇలా వచ్చామండి ఇక్కడికి. బొంగు చికెన్ తినడానికైతే ఇక్కడ ఆగామండి. వెళ్తున్నాం అనమాట. చూడండి ఇక్కడ బొంగు చికెన్ చేస్తున్నారనమాట. 300 అంటండి. తిందామని దిగాము. చాలా కాస్ట్ చెప్తున్నారనమాట. ఇంకా హాఫ్ నుంచి పైకా కిందకుండదా? కిందకుండదంట. హాఫ్ నుంచి పైకేనంట.
కదా!
అయినా ఫుల్ బిర్యానీ తిన్నామండి ఇందాక అక్కడ అరకులో. చెప్పడం మర్చిపోయాను. బొర్రా గుహల దగ్గరికి వెళ్తున్నాం అన్నాను గానీ, అది టైం అయిపోయిందండి. అసలు చాలా ట్రాఫిక్ జామ్ చూసారు కదండీ! బొర్రా గుహల దగ్గరికైతే వెళ్ళట్లేదు. ఏం చూస్తామో నాకే తెలీదు. ఏమన్నా చూస్తే అది వీడియోలో చూపిస్తాను. బొర్రా గుహలు 5 వరకేనంట టైము. ఓకేనండి? ఓకే. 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 ఇదంతా కాఫీ తోటండి. కాఫీ మొక్కలు. కాఫీ గింజలండి. ఈ ఇంటికి తీసుకెళ్ళి మొక్కలేస్తాను. మొక్కలొస్తాయి ఏమవుతాయో చూద్దాము. ఇది ఎండు గింజండి. కనిపిస్తుందా? ఎండు గింజ. ఇయేమో పండు గింజ. కాఫీ గింజలు. ఇగోండి ఇలా ఉంటాయి. అన్ని పచ్చికాయలు.
ఇవన్నీ పండాలి.
పచ్చికాయలు ఏం చేసుకుందాం? ఎండుకాయలు కావాలి మనకి.
చూపించమన్నాను.
కాఫీ పొడి చేయాలి కదా ఇంటికి తీసుకెళ్ళి. అది రోడ్డు మనం అక్కడ దిగి ఇలా పైకొచ్చామనమాట. కొండ కదండీ! ఇదంతా కొండే. రోడ్డు మీద కొండకు ఛీ! రోడ్డు కూడా కొండ మీద ఉందండి. పాపము బొర్రా గుహలు మిస్ అయ్యామండి. కాఫీ తోటలో కూడా ప్రీ వెడ్డింగ్ షూట్ తీస్తున్నారండి పైన. ఆ పైన లైటింగ్ వెలుగుతుంది కదండీ అక్కడ.
లైటింగ్.
ఓ అమ్మో! చాలా కోసింది మా జెస్సీ. నాకు చెప్పలేదు. ఇయి కూడా నీ దగ్గరే ఉంచు. నాకు దొరికినయి కూడా. <chuckles> ఈ గింజలు పాతేడదాం ఇంటి దగ్గర మొక్కలొస్తాయో ఏమవుతాయో. సరేనా? పడేయకు. పర్లేదు ఎలా ఉన్నా పర్లేదు ఇచ్చేయండి. నాకు కూడా. తాగేస్తాను.
ఎలా ఉందో చెప్పండి.
చందమామ కూడా వచ్చేసిందండి.
నేను తాగుతాను. నీకు నచ్చిందో లేదో.
చూడండి. సాయంత్రం అయిపోతుంది. ఇంకా ఇక్కడే ఉన్నాం. అదిగో అది కాఫీ తోట. కిందకొచ్చి కాఫీ తాగుతున్నామంట. తాగుతున్నాం. అరకులోయలో కాఫీ ఎలా ఉంటదో. ఒరిజినల్ కాఫీ అనుకుంటా. బానే ఉంది. పర్లేదు. అరకులో కాఫీ, కాఫీ తోటలోని కాఫీ తాగుతున్నామండి. కాఫీ తోటకొచ్చి. ఆ! యూట్యూబ్ అండి. సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ పల్లెటూరు అమ్మాయి ఛానల్. palleturiammayi55. <laughs> ఎక్కడ అంకుల్ మీది?
నాది విశాఖపట్నం.
విశాఖపట్నమా? అంకుల్ విశాఖపట్నం నుంచి వచ్చారంట. ఓకేనండి. హాయ్ చెప్పండి అంకుల్.
Hi hi hi.
<laughs> పల్లెటూరు అమ్మాయి నా ఛానల్ పేరు.
మీ పల్లెటూరు అమ్మాయా?
ఆ! పల్లెటూరు అమ్మాయి.
అది చూస్తే వచ్చేస్తుందా?
ఆ! మీరు ఆ పేరు కొడితే నేనే వచ్చేస్తాను.
నేను ఇక్కడ మొత్తం అనేది అయితే నేను గైడ్ చేస్తాను.
ఓహో! గైడా?
అది.
ఓకే. గైడెన్స్ ఇస్తారంట ఆ అంకుల్ గారు. టూరిస్టులకి. టూరిస్టులు గైడెన్స్ ఇస్తారంట అంకుల్ గారు. అరకు మొత్తం చూపిస్తారా?
అరకు చూపిస్తాం, గాలికొండ వ్యూ పాయింట్, కాఫీ తోటలు, పద్మాపురం బొటానికల్ గార్డెన్, ట్రైబల్ మ్యూజియం, చాపరాయి.
అయ్యో! కాఫీ తోటలు, గాలికొండ. హ్మ్. ఆ!
అరకులో ఉన్నాయండి, చాలా ఉన్నాయి అరకులో చూడవలసినవి. ఒక రోజు ఒక 2 రోజులు స్టే చేస్తే మొత్తం అన్ని చూసుకొని వెళ్ళొచ్చు.
చాలా ఉన్నాయా?
వింటర్లో బాగుంటుంది అనమాట.
హ్మ్.
తాటిగూడ వాటర్ ఫాల్ ఒకటి ఉంటుంది.
ఆ! అక్కడ ఉంది. బోర్డుంది. చూసాను. చూసాను.
బోటు అవన్నీ అనమాట.
తాటి.
బొర్రా దాటితే అటు, లేకపోతే అరకు నుంచి వస్తే ఇటు.
హ్మ్. ఓకే.
బొర్రా తర్వాత టైడా జంగిల్ కలిసి ఉంటుంది, అది మనకేం కాదు.
ఓకే. ఓకే. ఓకే అండి.
ఇక్కడ కూలింగ్ ప్లేస్ అనమాట బాగా.
అవునవును. బావుంది.
డిసెంబర్లో 18 టెంపరేచర్ డిగ్రీ సెల్సియస్ వస్తుంది అనమాట.
అవునవును. ఓకే అండి.
ఓకే దాదా చలియే.
మేము టీ తాగి ఇక్కడే నించొనున్నాము. అసలా ఇలా ఉందండి. అందుకనే బొర్రా గుహల దగ్గర కూడా ఎళ్ళలేకపోతున్నామండి. చాలా వ్యూ పాయింట్స్ మిస్ అయిపోయామండి. చాలా, చాలా ప్లేసెస్ మిస్ అయిపోయాము. నాకైతే చాలా బాధగా ఉంది. నెక్స్ట్ టైమ్ మేబీ అన్నీ చూస్తానో లేదో తెలీదండి. ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ అంటది సంస్థ అంట. వస్తానే ఉన్నాయి. పైనేమో చందమామ కూడా వచ్చేసిందండి. చూడండి చందమామ. వస్తానే ఉన్నాయి. సండే మాత్రం రాకూడదండి అసలా. ట్రాఫిక్ అంటే ట్రాఫిక్ కాదు. చాలా ట్రాఫిక్ ఉందనమాట. మామూలు రోజుల్లో రావాలి బాబోయ్! ఏం అరకు గాని నాకు హైదరాబాద్ గుర్తొచ్చేసిందండి. అరకును చూస్తే ఇవాళ. హైదరాబాద్ కంటే ట్రాఫిక్ దారుణంగా అనిపించింది. అసలా తెలుగు రాష్ట్రాల్లో సగం జనాలంతా సగం కార్లన్నీ ఇక్కడే ఉన్నాయేమో అనిపించింది నాకైతే. అమ్మో! అసలు ట్రాఫిక్ అండి అసల అరకు నుంచి 30 కిలోమీటర్లు రావడానికి 2 గంటలు పట్టిందండి. ట్రాఫిక్ వల్ల. ఇదంటండి బొర్రా గుహలకెళ్ళే దారి. చాలా మందున్నారు టూరిస్టులు ఇక్కడ కూడా. తిరిగేసి వస్తున్నారనుకుంటా. టైం అయిపోయింది కదా!